లగచర్ల లడాయిలో ట్విస్టుల మీద ట్విస్టులు తెరపైకి వస్తుండటంతో ఈ ఇష్యూపై మరింత అటెన్షన్ పెరిగింది. తనపై నమోదైన కేసును కొట్టివేయాలని కోరుతూ లగచర్ల ఘటనలో A1 నిందితుడిగా ఉన్న కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. లగచర్లలో ప్రభుత్వ అధికారులపై దాడి కేసులో చర్లపల్లి జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న నరేందర్ రెడ్డిని న్యాయవాదులు కలిశారు. వారి ద్వారా కోర్టుకు నరేందర్ రెడ్డి అఫిడవిట్ పంపించారు. పోలీసుల నిబంధనలు పాటించలేదని తెలిపారు. అరెస్ట్ సమయంలో కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వలేదన్నారు. సంబంధం లేని కేసులో ఇరికించారని ఆరోపించారు. వీటిని పరిగణలోకి తీసుకుని రిమాండ్ ఉత్తర్వులను కొట్టివేయాలని హైకోర్టుకు విన్నవించారు. మరోవైపు పోలీసులు ఇచ్చిన కన్ఫెషన్ రిపోర్ట్ పై జైలు నుంచి పట్నం నరేందర్ రెడ్డి లేఖ విడుదల చేశారు. తన పేరుతో పోలీసులు ఇచ్చిన కన్ఫెషన్ రిపోర్ట్ తప్పని, కేటీఆర్ గురించి పోలీసులకు తానేమీ చెప్పలేదన్నారు. పోలీసులు తన నుంచి స్టేట్మెంట్ తీసుకోలేదని తెలిపారు. రిమాండ్ రిపోర్టులో ఏముందో తనకు తెలియదన్నారు. తన అడ్వకేట్ కోరితే రిమాండ్ రిపోర్ట్ ఇచ్చారన్నారు పట్నం నరేందర్ రెడ్డి. మరోవైపు వికారాబాద్ కోర్టులో పోలీసులు కస్టడీ పిటిషన్ వేశారు. నరేందర్ రెడ్డిని 7 రోజుల కస్టడీకి కోరుతూ పోలీసులు పిటిషన్ వేశారు. విచారణను కోర్టు సోమవారానికి వాయిదా వేసింది. ఇటు పట్నం నరేందర్ రెడ్డిని కూడా వికారాబాద్ కోర్టులోనే బెయిల్ పిటిషన్ వేశారు. రెండింటిని సోమవారం విచారిస్తామని కోర్టు తెలిపింది. ఇక లగచర్ల లడాయి పొలిటికల్ టర్న్ తీసుకోవడంతో ఇష్యూపై అటెన్షన్ పెరిగింది. ఘటనలో కుట్ర కోణం ఉందని తేలటంతో మరింత చర్చ రాజుకుంది. ప్రస్తుతం ఉన్నత స్థాయిలో ఎంక్వైరీ జరుగుతుంది. కీలక ఆధారాలు సేకరించే పనిలో పడ్డారు. పరిగి పోలీస్ స్టేషన్ కు additional DG Mahesh Bhagwat, IG Satyanarayana వెళ్లారు. ఇక లగచర్ల ఘటనలో మొత్తం 3 కేసులు నమోదు చేసిన పోలీసులు ఇప్పటి వరకు 21 మందిని అరెస్ట్ చేశారు. 47 మంది నిందితులను గుర్తించామని ఐజీ సత్యనారాయణ తెలిపారు. మహేష్, సురేష్, రాజు కలిసి కలెక్టర్ను ట్రాప్ చేశారన్నారు. మరోవైపు ఇప్పటికే పట్నం నరేందర్ రెడ్డి ఫోన్ ను ఓపెన్ చేసి డేటా పరిశీలించిన పోలీసులు నరేందర్, సురేష్ కాల్స్ పై కూడా ఫోకస్ పెట్టారు. ఈ ఫోన్ డేటా ఆధారంగా ఈ కేసు మరో మలుపు తిరిగే ఛాన్స్ ఉంది. ఇక విచారణలో సంచలన అంశాలు బయటికి వచ్చాయి. ప్రభుత్వ నోటిఫికేషన్లో బోగమోని సురేష్ కు సంబంధించి ఎలాంటి భూమి లేదని పోలీసులు తేల్చారు. 42 మంది నిందితుల్లో 19 మందికి అస్సలే భూమి లేదని ఐజీ నివేదిక ఇచ్చారు. దాంతో సురేష్, పట్నం నరేందర్ రెడ్డికి ఎవరి నుంచి ఆదేశాలు వచ్చాయో తేల్చే పనిలో పడ్డారు పోలీసులు. ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్రలో భాగంగా కేటీఆర్ తో పాటు ఇతర ఆదేశాలున్నట్లు రిమాండ్ రిపోర్ట్ వెల్లడించారు పోలీసులు. మరి కేసులో నెక్స్ట్ ఏం జరగబోతుందో చూడాలి.